ప్రభాస్ హీరోగా ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీ బిజీగా ఉన్నారు. ఈ ఏడాది సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రభాస్ మారుతి దర్శకత్వంలో నటించిన the Raja Saab అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా అనుకున్న స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. దీంతో ప్రభాస్ అభిమానులు కాస్త నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సినిమా విడుదల కావడంతో ప్రభాస్ తన తదుపరి ప్రాజెక్టులపై పూర్తిస్థాయిలో ఫోకస్ చేశారు. ప్రభాస్ ప్రస్తుతం హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ సినిమాతో పాటు సందీప్ రెడ్డి సందీప్ రెడ్డి డైరెక్షన్లో స్పిరిట్ స్పిరిట్ సినిమాలో కూడా నటిస్తూ కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. ప్రభాస్ ఫ్యాన్స్కు సర్పైజ్ ఇచ్చిన సందీప్ రెడ్డి సందీప్ రెడ్డి స్పిరిట్ సినిమాలో ప్రభాస్ ఇదివరకు ఎప్పుడు కనిపించని విధంగా ఈ సినిమాలో సందడి చేయబోతున్నారని తెలుస్తోంది. ఇక ఈ సినిమా గత ఏడాది నవంబర్లో షూటింగ్ ప్రారంభమై రెగ్యులర్ షూటింగ్ పనులను జరుపుకుంటుంది. ఇక జనవరి ఒకటో తేదీని పురస్కరించుకొని ఈ సినిమా నుంచి ప్రభాస్ ఫస్ట్ లుక్ పోస్టర్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ పోస్టర్ ప్రభాస్ అభిమానులను అమితంగా ఆకట్టుకుంది. ఇలా ఒక్క పోస్టర్ తోనే సినిమాపై సందీప్ రెడ్డి భారీ అంచనాలను పెంచేశారు. ఈ సినిమా తదుపరి షెడ్యూల్ త్వరలోనే ప్రారంభం కాబోతుందని తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఏడు మార్చి ఐదున విడుదల. శరవేగంగా షూటింగ్ పనులను జరుపుకుంటున్న నేపథ్యంలో ఈ సినిమా విడుదల తేదీకి సంబంధించి నిత్యం ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ సినిమా విడుదలవుతుందని, ఏడాది డిసెంబర్ నెలలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది అంటూ ఎన్నో రకాల వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ వార్తలన్నింటికీ చెక్ పెడుతూ సందీప్ రెడ్డి ఈ సినిమా విడుదల తేదీని అధికారికగా ప్రకటించారు. ఈయన ఎలాంటి హడావిడి, ముందస్తు సమాచారం లేకుండా ఈ సినిమా విడుదల తేదీకి సంబంధించిన పోస్టర్ విడుదల చేశారు. స్పిరిట్ సినిమాని రెండు వేల ఇరవై ఏడు మార్చ్ ఐదో తేదీ విడుదల చేయబోతున్నట్లు సందీప్ రెడ్డి అధికారికంగా వెల్లడించడంతో ప్రభాస్ అభిమానులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఊహించని విధంగా ఈ సినిమా విడుదలకు సంబంధించి అధికారిక ప్రకటన రావడంతో అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సినిమాలో ప్రభాస్ కు జోడిగా తృప్తి దిమ్రి నటిస్తున్న విషయానికి తెలిసిందే. టి సిరీస్ బ్యానర్ పై భూషణ్ కుమార్, భద్రకాళి పిక్చర్స్ బ్యానర్ పై ప్రణయ్ రెడ్డి వంగ సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సినిమా ఏకంగా ఎనిమిది భాషలలో ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలుస్తోంది.